బీసీల ఆర్థిక, సామాజిక స్థితిగతులు తెలుసుకోవడానికి బహిరంగ విచారణ చేపడుతున్నామని తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్ తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ ఆధ్వర్యంలో బహిరంగ విచారణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ బహిరంగ విచారణలో వారి యొక్క స్థితిగతులను, సమస్యలను చెప్పుకోవడానికి వీలవుతుందని తెలిపారు. బీసీలలో ఉన్న చిన్న కులాల వారు తమను చిన్నచూపు చేస్తున్నారని అపోహలు ఉన్నాయని, దానికోసమే బీసీలలో కూడా ఏబీసీడీ వర్గీకరణ చేయాలని, తద్వారా చిన్న కులాలకు లాభం జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ నెల 25, 26వ తేదీన హైదరాబాద్లో బీసీ కమిషన్ కార్యాలయంలో రాష్ట్ర బహిరంగ విచారణ ఉంటుందని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ వచ్చి తమ అన్ని వివరాలను అందించాలని, దాని ద్వారా ఏ వర్గం వారు ఎంత శాతం ఉన్నారో తెలిసిపోతుందని ఆయన పేర్కొన్నారు.
అంశాలను అనేది మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే ఒక 2-3 నిమిషాల్లో మీరు చెప్పండి. బీసీ కమిషన్ తరఫున ప్రభుత్వానికి తీసుకురావాల్సినటువంటి అంశాలను మేము మీరు చేసేది ప్రతిదీ, చెప్పేది ప్రతిదీ నోట్ చేసుకుంటాము. మీ రిప్రజెంటేషన్ కూడా పూర్తిగా అనేది మేము చదువుతాము అనే మాట కూడా మీకు మనవి చేస్తూ, ఇప్పుడు ఒక్కొక్కరుగా మీరు వచ్చేసేసి టోకెన్స్ ఇష్యూ చేశారనుకుంటాను.
ఇది అయితే మా విజ్ఞాపన ఏమి సార్ అంటే, వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ కు తెలంగాణ రాష్ట్రంలో మేము బీసీడీ నందు వీరశైవ లింగాయత్ ఆబ్లిక్ లింగబలిజగా కొనసాగుతున్నాము.
है वो इसमें हमने ये आपसे दरख्वास्त की है कि मुल्क में बसने वाले कम्युनिटी
తర్వాత ఈ అన్యాయం జరిగింది. ఇద్దరికి సమానమైన దాని ప్రత్యేక అది మినహాయింపులు దొరుకుతాయి.
అరే అన్న చెయ్యి అన్న.
का हिस्सा 14% मुसलमान यहाँ पर आबाद रहते हैं साहब। और उसमें अगर बीसी कैटेगरी में जिन मुसलमानों को ऐड किया गया है, बीसी कैटेगरी में जिन मुसलमानों को ऐड किया गया है, अगर उनकी आबादी देखेंगे तो उसका 10% हिस्सा इस रियासत, 12% हिस्सा रियासत में लोग बसते हैं। अभी हुकूमत की जानिब से बीसी सेंसस चल रहा है। अब आप देखिए, बीसी सेंसस में भी इंशाअल्लाह आपको मालूम होगा कि बीसी बिल्कुल बिलो पॉवर्टी जिंदगी बसर कर रहे हैं साहब। तो इन कम्युनिटीज को भी बीसी
6% रिजर्वेशन जो 15, 10, 12 साल पहले जो कांग्रेस के गया था तो हम
వచ్చినటువంటి బీసీ ఉద్యోగం రాలే. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ వచ్చి బీసీల గొంతు వచ్చింది. బీసీలు కీలక పాత్ర పోషించారు. ఎందుకు చెప్తారు సార్ అంటే ఉద్యమానికి బీసీలకు ఎందుకు చెప్తారు?
చెందేటటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాతనే 50 నుండి 60 వేల వరకు జనాభా ఉంది సార్. బయట చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఆటోలు నడుపుతూ ఉన్నారు.
ఇంపార్టెంట్. ఆ జీవో ఉంటే దాన్ని చేంజ్ చేస్తున్నట్టు కూడా వచ్చింది. అటువంటి రాకుండా చూసుకోండి. ఓకేనా?
అట్లా ఏం లేదు సార్.
टाइम है आज, तो एक दो तीन नामे लूंगा मैं आपके सामने, जैसे कि राजेंद्र सिंह सच्चर कमेटी, मुसलमान, क्योंकि मुसलमानों को बहुत ही, हालांकि हमारा परसेंटेज 15% के करीब करीब है हिंदुस्तान में पूरे।
कई लोगों के इशू आए हैं, तो तकरीबन इशू जो है एक ही है वो। अब मैं ज़्यादा टाइम लेना नहीं चाहता हूँ, लेकिन ख़ास बात ये आपसे बोलना चाहता हूँ साहब, ये जो है 2016 में जो है कमीशन की रिपोर्ट है साहब, ये आपकी इजाज़त हो तो मैं
Sir, next token number 7.
Sir అందరికీ నమస్కారం. నా పేరు అబ్దుల్ రెహమాన్ ఖురేషి, ఫెడరల్. సార్ మనం చెప్పేది ఎక్కువ టైం తీసుకోకుండా రెండే మాటలు చెప్తాం.
వాళ్ళని ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం.
Welcome the BC Commission Chairman and honorable members to the United District of Mahabubnagar. Sir, it is to ensure fitness and equal representation in education, employment and other sectors, sir. Inclusion of other Muslim backward classes, that is Sayyid, Mughals, Pathans and Arabs in the BC category as permitted by Article 14 and 15 of the Constitution.
వారి సహచరులకు, జిల్లా కలెక్టర్లకు, అధికారులకు తెలంగాణ ఆత్మీయ పక్షాన హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ మీ అందరికీ నమస్సుమాంజలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక విప్లవాత్మకమైనటువంటి దేశానికి సూచికగా మార్చేటటువంటి కుల గణన సర్వేను విజయవంతంగా చేస్తూ ఎవరు ఎంతమందో అంత సంపదకు హక్కుదా.
అది మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే ఈరోజు, ఎందుకంటే మనం ప్రజాప్రతినిధులుగా బీసీలు రావాలి రావాలి అంటున్నాం సార్.
బీసీలకు కూడా అవకాశాన్ని కల్పించేలా సిఫారసు చేయాల్సిందిగా మా సంఘం తరఫున మిమ్మల్ని కోరుతున్నాం సార్. నాలుగో పాయింట్ సార్ ఇది.
సార్, మేము బీసీ కులానికి చెందిన వాళ్ళము. ఉండి రిజర్వేషన్ తీసుకున్న సందర్భం ఉండే సార్.
వారు అనివార్య కార్యాల వల్ల దయచేసి మీరు
ఎక్కువ మాట్లాడకు. నెక్స్ట్.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కమిషన్ గారికి, మన చైర్మన్ గారికి ఈ వెనుకబడిన కులాలది మన కుల ఉండడం జరుగుతుంది. ఈ ఎన్ని ఏళ్ళైనాక ఈ కమిషన్ కూర్చోబెట్టారు. నేను తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇట్యాల మంగయ్య గారు, నేను ఒకటే రాజకీయంగా ముందుకు రావాలంటే మా దళితులను ఎస్సీ జాబితాలో చేర్చాలి. ఎస్సీ జాబితాలో చేర్చాలంటే మేము ఆల్ ఇండియా కమిటీ మేము కమసం 60 ఏళ్ల నుండి మేము మమ్మల్ని ఎస్సీ జాబితాలో ఎస్సీ చేర్తేనే మేము రాజకీయంగా ముందుకు వస్తాం.
అనుకుంటున్నాం సార్. ఇంకొకటి, గురుకుల విద్యాలయంలో కూడా చేర్చాలన్నా కానీ వారికి కేటాయించిన వాళ్ళ సీట్లు మాకు సంచార జాతులకు అయితే ఇంటర్మీడియట్ 10th class వరకే చదువుకుని ఆగిపోయిన స్టూడెంట్లు చాలా మంది ఉన్నారు సార్.
సార్, మేము చాలా రిక్వెస్ట్ గా ఆ పేద చాలా మంది మనోళ్ళు ఉన్నారు సార్. అందరూ
ఆల్మోస్ట్ ఒక 25 గ్రామాల్లోనే ఈ మా యొక్క క్యాస్ట్ ఉంది. సరే, తెలంగాణ లోపల మా చిన్న క్యాస్ట్, చిన్న సామాజిక వర్గం జీవిస్తున్నాము.
సార్, ఒక నిమిషం, అదే గారు, ఒక నిమిషం.
కానీ మా చేపల వృత్తికి అయినా అది క్యాస్ట్ లేదు సార్. అది కంప్లీట్ మత్స్య శాఖకు ఉంది సార్. అయితే మా క్యాస్ట్ వాటిని కూడా మీరు దృష్టిలో తీసుకోవాలి సార్. ఈ మా క్యాస్ట్ లోపల ఈ యొక్క బీసీఐసి అని మరో ఉంది, వీటిలో కూడా.
సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్న ప్రత్యక్ష అనుభవం ఉన్న పెద్దలు నిరంజన్ గారు చైర్మన్ గా, అలాగే యువరక్తంతో కూడుకున్న అనుభవాలున్న సభ్యులు ముగ్గురు సురేందర్ గారు, జయప్రకాష్ గారు, బాలకృష్ణ గారు ఈ కార్యక్రమానికి వచ్చి ప్రజల వినతులను ప్రత్యక్షంగా ప్రజాపాలనలో తీసుకుంటున్నందుకు. ప్రధానమైన సమస్య మా మహబూబ్ నగర్ జిల్లాలో ఒకప్పుడు ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్ గా ఉన్నది కాబట్టి అనేక ప్రాంతాల నుంచి, అలాగే ఈరోజు జిల్లా వ్యాప్తంగా గద్వాల నుంచి, నారాయణపేట నుంచి, వనపర్తి నుంచి, నాగర్ కర్నూలు నుంచి, అక్కడ ఉన్న అలంపూర్ నుంచి, కొల్లాపూర్ నుంచి, అచ్చంపేట నుంచి కూడా పిల్లలు చదువు కోసం, ముఖ్యంగా బాలికలు తమ తల్లిదండ్రులను కూడా వదిలేసి ఉన్నతమైన స్థానంలో నిలబడాలి అన్న కాంక్షతోటి జిల్లా కేంద్రంలోకి వస్తా ఉన్నారు. ఇక్కడ మాకు ఈ సంవత్సరంలో నేను గమనించింది ఏంటంటే ప్రధానమైన సమస్య, మీ ద్వారా ప్రభుత్వానికి బలంగా తెలియజేయాల్సిన సమస్య ఇక్కడ హాస్టల్ సమస్య.